వీడు వాగుడు చూస్తే అక్కడే చంపేస్తాం అనుకున్నాను దాన్ని చంపడానికి తగ్గ పర్సనాలిటీ లేదని వదిలేశాను వద్దులే నాయన అమ్మా నీ గాదలు నువ్వు తీసుకు తల్లి మా నూరి నేను వెళ్ళిపోతాను అన్నం తినకుండా వెళ్తావా తన్నులు తిన్నోడిని అన్నం తినకుండా ఎందుకు వెళ్తాను బాబు తినే వెళ్తాను తొందరగా పనికి వెళ్ళాలి ఆగలేస్తాను తన మేట కాళ్ళు చేతులు కడుక్కుని భోజనం చేయండి కాళ్ళ నాకు చేతులు కడిగే అలవాటే లేదు కాళ్ళు కడగలంట కాళ్ళు ఎవరైనా మంచి మాట చెప్పినప్పుడు వినిపించుకోవటం అలవాటు చేసుకోరా నీ సపోర్ట్ ఒకటి దానికి నా కాళ్ళైనా ఇంకెవరి కాళ్ళైనా కడగలేమో ఒకసారి చెప్పండి కాళ్ళు సరిగ్గా తడవలేదు అలా సరిగ్గా తడవకపోతే శని పడుతుందంటారు ఒకసారి నలమహారాజు కాళ్ళు సరిగ్గా కడుక్కోకపోతే మహారాజుని శని పట్టుకుని పీడించిందట మీది చాలా మంచి కుటుంబం అందుకే ఏ కష్టాలు రాకూడదని చెప్పాను చాలా లేక బావిలోకి దూసు రానా నువ్వు కాళ్ళు కడుక్కోవా నేను కడుక్కకూడదు అన్నా నువ్వు కాళ్ళు కడుక్కోతే దరిద్రం నేను కాళ్ళు కడుక్కుంటే దరిద్రం అదొక కథలే బామ్మ వాడి కంచం పెట్టి రెండు పెద్ద కంచం తీసుకురామ్మా శుభ్రం బాగుంటుంది అయితే కంచం ఎందుకు పెద్ద మంచం వేసి దాని మీద గోలిపట్ట వేసి వడ్డించండి పంది పిల్లల దొల్లుతుంటాడు చేపల వేపుడు అక్కడ ఇదిగో ఇది వేపుడు వేపుడంటే చేపను తీసుకొచ్చి పెద్ద పెద్ద ముక్కలు కోసి దాంట్లో ఉప్పు కారం బాగా పట్టించి సలసలు కాగే నూనెలో కరకరకల్ వేయించి దానివి ఈ రోజు అసహీలు చేశావు వేపుడు ఏడుపు కూర ఈ పూట నేను వంట చేయలేదురా పాపం ఏమి పని లేకుండా ఇంట్లో కూర్చుంటే తోచక ఆ పెళ్ళే చేసింది ఓహో నలమహారాజు కథలు చెప్పడం తెలుసు వేపుడు ఎలా చేయాలో తెలియదా ఎంతలో ఉండాలో అంతలో ఉండు మళ్ళీ వంట గింట అన్నావో కోళ్ళు ఎందుకురా అట్టా భయపెడతావు ఒక్కసారి ఈ చేపల వేపుడు కూడా రుచి చూడొచ్చుగా ఇంత కమ్మటి కోరు తర్వాత చచ్చినప్పు రాలేదు నిజంగానా అయితే బాగా తినం తిన్న తర్వాత నేనే చంపేస్తాను పొద్దుపోక ఇంట్లో ఉన్న కూరలన్నీ మన ముందు తెచ్చిపెట్టారనుకో ముందు ఆలోచించుకున్న మింగిడు విన మొత్తం మనం తింటే చివరికి ఆడవాళ్ళేం తినాలి ఆడు సరే నీ బుద్ధి ఏమైంది ఒరే ఏదేమైనా సరే దాన్ని చేసుకునేవాడు చాలా అదృష్టం కరెక్ట్ అండి ఏది కరెక్ట్ మీరు దేనికి కొట్టకుండా ఉంటారు అది కరెక్ట్ అండి